ప్రభు నామానికి స్తోత్రాలు, అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాక్యం ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయము మొదటి వచనం. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లు బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకయే దుర్మార్గ పనులు చేయుదురు. నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయకము, నీ నోటిని కాచుకొనుము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు, కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. హల్లెలూయా. దేవుడు వాక్యం సెలవిస్తుంది, నీవు దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము అని. దేవుని మందిరము ఒక నిరీక్షణ ద్వారము, సీయోను గుమ్మము, పరలోకపు గవిని. ఆ పరలోకపు గవినిలోకి, నిరీక్షణ ద్వారంలోకి ప్రవేశిస్తున్నప్పుడు మన ప్రవర్తన పరివర్తనగా ఉందా? ఏ రీతిగా ఉంటుంది? మనం ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొని ఉంటున్నామా? మందిరంనకు వెళ్ళేటప్పుడు అనాలోచనగా వింటున్నామా? బుద్ధిహీనులు అర్పించినట్లు బలులు అర్పిస్తున్నామా? శ్రేష్టమైన బలిని అర్పిస్తున్నామా? సమీపించి ఆలకిస్తున్నామా? మనల్ని మనము ఈ విశ్రాంతి దినం నాడు ఒకసారి పరిశీలించుకొని పరీక్షించుకుందాం. సీయోను గుమ్మంలో ప్రవేశిస్తున్నప్పుడు మన నోరు, మన మాట, మన బుద్ధి, మన చూపు, మన నడక, మన ప్రవర్తన ప్రతిదీ దేవుడు మెచ్చేదిగా ఉండాలి. మనుషులు మెచ్చేదిగా ఉన్నప్పుడు మనం బుద్ధిహీనులమే. దేవుడు మెచ్చేదిగా ఉన్నప్పుడే మనము భక్తిపరులము. దేవుడి యందు భయభక్తులు కలిగి మన నోటిని, మన మాటలను, మన ప్రవర్తనను, మన చూపును, మన జీవితాన్ని సరిచేసుకున్నట్లయితే ఆయన మందిరంలో ప్రవేశిస్తున్నప్పుడు బహు జాగ్రత్త కలిగి మనము ఆయన చెంతకు సమీపిస్తాం. ఆయన మహిమోన్నతుడుగా దేవుడై ఉంటున్నాడు. అత్యున్నత సింహాసనమందు రాజై కూర్చుంటున్నాడు. ఆయన ఆ సంఘాన్ని స్వరక్తమిచ్చి కొన్న సంఘం అయి ఉంటుంది. ఆ సంఘానికి ఆయన శిరస్సు అయి ఉంటున్నాడు. ఆ సంఘంలో తేజోమయముగా ఆయన నిలబడి ఉంటున్నాడు. ఆయన ఎదుటకు మనము వెళుతున్నప్పుడు ఆయన దగ్గర సమీపించి ఆలకించమని దేవుడి వాక్యం సెలవిస్తుంది. నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయము త్వరపడనీయకము. ఎందుకంటే దేవుడి సన్నిధిలో కూర్చున్న మనము దేవుని స్తుతి యాగము చేయుచు, స్తుతులతో దేవునికి బలులర్పిస్తూ, దేవుని యథార్థంగా పూర్ణ మనసుతో, పూర్ణ వివేకముతో దేవుడి యందు భక్తి శ్రద్ధలు కలిగి దేవుడి ఆత్మీయ ఆలోచనల చేత ఆయనను ఆరాధించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి మనల్ని నీవు అనాలోచనగా దేవుడి సన్నిధిలో ఏమీ పలకవద్దు అంటున్నాడు. అనాలోచనగా మనం పలుకుతాం, మన పక్క వారిని చూస్తాం, వారంటున్న ముచ్చటిని వింటాం, వారు ఒకటంటే నాలుగు రకాలు ఆలోచిస్తాం. అటువంటి వారందరినీ వెనక్కి విడిచిపెట్టాలి, వారి మాటల్ని కూడా విడిచిపెట్టాలి. ఎందుకంటే మనం వచ్చింది సర్వశక్తి గల దేవుడి నీడకొచ్చాం, ఆశ్రయ దుర్గమైన దేవుడి సన్నిధికి వచ్చాం, ఒక బలమైన దుర్గమైన కేడెం కిందికి మనం వచ్చాం. కాబట్టి మనము జాగ్రత్తగా చూసుకునాలి. అక్కడ అంటున్నాడు, నీ నోటిని కాచుకోము. దావీదు అంటాడు, ప్రభువా నా నోరును నేను నా నోటికి నేను చిక్కము పెట్టుకుందును అని. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు, కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. నీవు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నీ మాటలు ఏ రీతిగా ఉండాలి? దేవుని సన్నిధిలో అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయకూడదు. హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించాలి. హృదయపూర్వకంగా దేవుణ్ణి ప్రేమించాలి. ప్రేమించడం అనగా ఆయన మాట వినడం. ఆయన చెప్తున్నాడేమని, నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునిరా, అనాలోచనగా నువ్వు పలకకు అని. కాబట్టి మాట వినుటనే బలులు అర్పించిన దానికంటే శ్రేష్టము. బుద్ధిహీనులు అర్పించిన దానట్లు అర్పించకుండా జ్ఞానము కలిగి భక్తి పరులై దేవుని సన్నిధిలో ఆలోచన కలిగి ఉండాలి. ఇక్కడ దేవుడు వాక్యం, నీవు దేవునికి మొక్కుబడి చేసుకున్న యెడల దానిని చెల్లించుటకు ఆలస్యము చేయకుము, బుద్ధిహీనుల యందు ఆయనకు ఇష్టము లేదు. మనము దేవుడి దగ్గర మనకు శ్రమకాలం కలిగినప్పుడు మనం అనేక రీతులుగా మన నోరు వంచిస్తుంది, మన నోరు మొక్కుబడులు చేసుకుంటుంది. దానిని మనం ఆలస్యం చేయకుండా నువ్వు మొక్కుబడులు తొందరగా చెల్లించుకునాలి అని దేవుడి వాక్యము. అలా చెల్లించుకోక ఉంటే వారు బుద్ధిహీనులుగా ఉంటున్నారు. కాబట్టి వారు భక్తిపరులు కారు. అప్పుడొక మాట ఇప్పుడొక మాట. దేవుడి యొద్దకు వారు వచ్చింది దేవుణ్ణి ప్రేమించి కాదు, ఏదో ఆశించి వచ్చారు. కాబట్టి దాని నిమిత్తం వారు మొక్కుబడి చేసుకున్నారు. దాన్ని ఆలస్యం చేయకూడదని దేవుడు అంటున్నాడు. దేవుడు పేదవాడు కాదు. దరిద్రుడుగా ఉన్న మనల్ని ధనవంతులు చేయుటకే మహిమైశ్వర్యము చొప్పున కృపాతిశయము చొప్పున మనల్ని దీవించుటకే ఆయన ఆకాశం నుండి భూమిపైనకు వచ్చిన దేవుడు అంటున్నాడు. ఆయన దగ్గరనే సమృద్ధి ఉంది. ఆయననే ఒక శ్రీమంతుడు, ఐశ్వర్యవంతుడు. ఆయనకు మనం ఇస్తే అవుతుందా? కానీ మనం ఒప్పుకున్నాం, మనం మాట ఇచ్చాం దేవుడికి. మనకు వాగ్దానం చేసిన దేవుడు నమ్మకమైన వాడు. మనకు ఏ రీతిగా తన వాగ్దానాలని పాపులమై ఉండగా ఇంకా నెరవేరుస్తూ వచ్చాడో, మనము తన పిల్లలమైన మనము కూడా దేవుడి సన్నిధిలో మొక్కుకున్న దాన్ని నెరవేర్చాలని, తనలాగా ఉండాలని, తనలా మనము కూడా నీతిమంతులమై ఉండాలని, ఇచ్చిన మాట తప్పకుండా ఆ మాట నిలబెట్టుకోవాలని దేవుని కోరిక. అదే రీతిగా ఇక్కడ అంటున్నాడేమని, చెల్లింపకుంటే నీవు చెల్లింపకుండుట కంటే, నీవు మొక్కుకొని చెల్లింపకుండుట కంటే మొక్కుకొనకుండుట మేలు. నువ్వు ఎప్పుడైతే చెల్లించలేక ఆలస్యం చేస్తున్నావో నీవు అప్పుడు మొక్కుకొనుట కంటే మొక్కుకొని చెల్లించలేకుండా ఉండుట కంటే నీవు మొక్కుకోకుంటేనే నయం అంటున్నాడు. నువ్వు చేతనైనంత మట్టుకే ఒప్పుకో. దేవా, నీ సన్నిధిలో ఇన్ని గంటలు ప్రార్థిస్తాను, నీ సన్నిధిలో ఈ రీతి ప్రవర్తన కలిగి ఉంటాను, నీ సన్నిధిలో నేను స్తుతియాగం అర్పిస్తాను ప్రభువా, నా దగ్గర ఇదే పరిస్థితి అని ఒప్పుకో. దేవుడు నేను కాదంటాడా? నన్ను కాదంటాడా? త్రోసిపుచ్చే దేవుడు కాదు. ఇక్కడ దేవుడి వాక్యం సెలవిస్తుంది. అదే శ్రమల కాలంలో దావీదు ఒప్పుకున్నాడు. దావీదు ఏమంటున్నాడు? 66వ కీర్తన గ్రంథంలో 14వ వచనం, నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మొక్కుబడులను, నా నోరు వంచించిన మొక్కుబడులను నేను నీకు చెల్లించేదనని దేవుడి ఎదుట అంటున్నాడు. ఏమని? నాకు శ్రమ కలిగినప్పుడు నేను ఏవైతే మొక్కుబడులు చేసుకున్నానో, నా పెదవులు పలికిన మొక్కుబడులను, నా నోరు వంచించిన మొక్కుబడులను నేను నీకు చెల్లించేదను దేవా అని దావీదు అంటున్నాడు. దావీదు తన శ్రమ కలిగినప్పుడు మొక్కుకున్నాడు. ఆ మొక్కుబడులన్నీ చెల్లించుకుంటాను ప్రభువా అని దావీదు అంటున్నాడు. అనడమే కాదు, 22వ కీర్తన గ్రంథంలో 25వ వచనంలో, మహాసమాజంలో నిన్ను గూర్చి నేను కీర్తించెదను, ఆయన యందు భయభక్తులు గల వారి ఎదుట నా మొక్కుబళ్ళు నేను చెల్లించెదను. ఆయన ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. ఎందుకంటే దావీదు దేవుడికి హృదయానుసారుడు కాబట్టి దావీదు హృదయాన్ని దేవుడు గెలుచుకున్నాడు, దేవుడు హృదయాన్ని దావీదు గెలుచుకున్నాడు. కాబట్టి దావీదు తప్పకుండా ఆ రీతి మాటలతో దేవుణ్ణి గణపరిచినట్లు మనం వాక్యంను చూస్తున్నాం. అదేవిధంగా చూసినట్లయితే.